Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్, చాలా బాగుంటాయి ఈ కథలు, తప్పకుండా వినండి. ఈ కథ పేరు సౌందర్య పిపాస. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత శ్రమపడి నువ్వు తీరా విజయం సాధించిన తర్వాత వెనకటికి చంద్రకుడిలాగా విజయాన్ని చేజేతులా పోగొట్టుకోకుండా చూసుకో. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు చంద్రకుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సత్రాజిత్తు అనే యక్షరాజు ఒకడు ఉండేవాడు. అతనికి తేజోవతి అనే కుమార్తె ఉండేది. తేజోవతి గొప్ప సౌందర్యవతి. సత్రాజిత్తును ఇద్దరు యక్షకుమారులు అనుక్షణము సేవిస్తూ ఉండేవాళ్ళు. వారిలో ఒకడు రుద్రకుడు, రెండోవాడు చంద్రకుడు. రుద్రకుడు అంటే సత్రాజిత్తుకు ప్రత్యేకమైన అభిమానం ఉండేది. అయితే రుద్రకుడు సత్రాజిత్తును శ్రద్ధగా సేవించడానికి కారణం తేజోవతి. రుద్రకుడు ఆమెను అమితంగా ప్రేమించాడు. కానీ రుద్రకుడు అందగాడు కాడు, అంతగా పరాక్రమశాలి కూడా కాడు. ఆ రెండు గుణాలు చంద్రకుడులో ఉండేవి. సౌందర్యం అంటే వ్యామోహం గల తేజోవతి చంద్రకుడి పైన కన్ను వేసి ఉంచింది. చంద్రకుడు మాత్రం సత్రాజిత్తు మీద భక్తి గౌరవాలు ఉండటం చేతనే అతన్ని సేవిస్తూ వచ్చాడు. అతనికి తేజోవతి మనస్తత్వం తెలుసును. రుద్రకుడికి తేజోవతి దొరకదు అని చంద్రకుడు జాలిపడేవాడు. సత్రాజిత్తు తన కుమార్తె వివాహం గురించి ఆలోచిస్తున్నట్టు తెలియగానే రుద్రకుడు తాను తేజవతిని పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పాడు. సత్రాజిత్తు ఈ మాటకు సంతోషించి రుద్రకుణ్ణి పెళ్లాడమని తేజోవతికి సలహా ఇచ్చాడు. అందం లేని రుద్రకుణ్ణి పెళ్లాడటం ఎంత మాత్రమూ ఇష్టం లేక తేజోవతి, నన్ను పెళ్లాడగోరే వాడికి ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గిన వాణ్ణే నేను పెళ్లాడతాను అన్నది తండ్రితో. ఏమిటా పరీక్ష అని సత్రాజిత్తు అడిగాడు. గంధర్వ వనంలో ఒక సరస్సు ఉన్నది. అందులో సువర్ణ కమలాలున్నాయి. వాటి రసాన్ని పూసుకున్న వాళ్ళు సమస్త వ్యాధుల నుంచి విముక్తి పొందటమే కాక గంధర్వులతో సమమైన అందాన్ని కూడా పొందుతారు. గంధర్వులను జయించి సువర్ణ కమలాన్ని తెచ్చిన వాణ్ణే నేను పెళ్లాడతాను అన్నది తేజోవతి. సత్రాజిత్తు తన భృత్యులనిద్దరినీ పరీక్షలో పాల్గొనమన్నాడు. ఇద్దరూ గంధర్వ వనానికి బయలుదేరారు. ధైర్య సాహసాలు గల చంద్రకుడు దారి ప్రమాదాలను లక్ష్య పెట్టక అడ్డదారుల వెంబడి శీఘ్రంగా గంధర్వవనం చేరి అక్కడ సరస్సులో సువర్ణ కమలాలను చూసి ఒకటి తీసుకోవటానికి నీటిలోకి దిగాడు. మరుక్షణమే అతన్ని ఎవరో వెనక్కి గుంజినట్టయింది. అదృశ్యంగా అక్కడ ఉన్న గంధర్వుడు ఒకడు సింహరూపం ధరించి పెద్దగా గర్జిస్తూ చంద్రకుడు మీదకి వచ్చాడు. అది నిజమైన సింహం కాదని తెలిసిన చంద్రకుడు ఆ సింహం కంఠాన్ని రెండు చేతులా పట్టుకుని గట్టిగా నొక్కాడు. ఊపిరాడక గంధర్వుడు గిలగిలా తన్నుకుని అసలు రూపంతో తనను చంపవద్దని చంద్రకుణ్ణి వేడుకున్నాడు. చంద్రకుడు తాను వచ్చిన పని చెప్పాడు. గంధర్వుడు సరస్సు నుంచి ఒక సువర్ణ కమలం కోసి ఇచ్చాడు. చంద్రకుడు ఆ కమలాన్ని తీసుకుని అప్పటికే చీకటి పడటం చేత సమీపంలో ఉన్న ఒక గుహలో ఆ రాత్రికి ఉండిపోయాడు. ఒక రాత్రి వేళ చంద్రకుడికి సింహ గర్జన వినిపించింది. అతను వేగంగా సరస్సు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రుద్రకుడు తీవ్రంగా గాయపడి మూలుగుతూ పడి ఉండటం కనిపించింది. అతనికి స్పృహ లేనట్టు చంద్రకుడికి తోచింది. వెంటనే చంద్రకుడు రుద్రకుణ్ణి తాను ఉన్న గుహకు తెచ్చి తన వద్ద ఉన్న సువర్ణ కమలాన్ని పిండి దాని రసం చంద్రకుడి శరీరమంతా పూశాడు. వెంటనే రుద్రకుడికి గంధర్వుల సౌందర్యం వచ్చేసింది. చంద్రకుడు తనకు చేసిన సహాయానికి రుద్రకుడు కృతజ్ఞత తెలుపుకున్నాడు. ఇద్దరూ సువర్ణ కమలం తీసుకురాకుండానే తిరిగి వచ్చారు. అయినా తన తండ్రి కోరిన ప్రకారం తేజోవతి రుద్రకుణ్ణే పెళ్లాడింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సౌందర్య పిపాసగల తేజోవతి చివరికి రుద్రకుణ్ణి పెళ్లాడటంలో వింతలేదు. కాని చంద్రకుడు తాను సాధించిన విజయాన్ని రుద్రకుడుకు ఎందుకు ధారపోశాడు? ఇద్దరూ తేజోవతి పెట్టిన పరీక్షలో పాల్గొన్నవాళ్లే కదా. అసలు తేజోవతి చంద్రకుణ్ణి చేసుకుంటానని తండ్రికి చెప్పక పోటీ పరీక్ష ఎందుకు పెట్టింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్రాజిత్తును తేజోవతి కోసం అడిగినవాడు రుద్రకుడే కాని చంద్రకుడు కాడు. కాని వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని చేసుకోమని తండ్రి అడిగి ఉంటే తేజోవతి చంద్రకుణ్ణి ఎన్నుకొని ఉండేది. కాని తనను పెళ్లి చేసుకుంటానని అడగని వాణ్ణి తాను చేసుకుంటానని తేజోవతి ఎలా అనగలదు? అందుకే ఆమె పోటీ పెట్టి చంద్రకుణ్ణి కూడా తన స్వయంవరంలో ఇరికించింది. ఈ పోటీలో చంద్రకుడు తప్పక నెగ్గుతాడని, రుద్రకుడు తప్పక ఓడుతాడని ఆమెకు తెలుసు. సువర్ణ కమలంతో చంద్రకుణ్ణి మరింత అందంగా తయారు చేసి తన భర్తను చేసుకుందామని తేజోవతి ఎత్తు వేసింది. కానీ ఆ ఎత్తు పారకపోవటానికి కారణం చంద్రకుడే. సత్రాజిత్తు ఆజ్ఞను పాటించి అతను పోటీలో దిగాడు. కాని తేజోవతి కోసం కాదు. అతనికి రుద్రకుడి పైన ఎలాంటి అసూయ లేదు. పైపెచ్చు అతని పట్ల ఎంతో స్నేహభావం ఉన్నది. అతను తేజోవతిని ఎంతగా ప్రేమిస్తున్నాడో కూడా చంద్రకుడికి తెలుసు. అతను ఆ రాత్రి తిరుగు ప్రయాణం కాకుండా ఆగినది కూడా చంద్రకుడి అదృష్టం ఎలా ఉంటుందో చూడటానికేమో. అందుచేత చంద్రకుడు తాను సాధించిన విజయాన్ని జార విడవటం జరగలేదు. అతను దాన్ని సద్వినియోగం చేశాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి మీకు? నాకైతే ఈ కథ నచ్చిందండి. చంద్రకుడు మంచి వ్యక్తిత్వం ఈ కథలో కనిపిస్తుందండి. అండ్ మీకేమనిపించిందో కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.